కీర్తన తొమ్మిది నా పూర్ణ హృదయంతో నేను యహోవాను స్థుతించదెను యహోవా నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించదను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించదను నీవు నా పక్షంన వాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాశనులవై న్యాయముని బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపచేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను యహోవా శాశ్వతంగా సింహాసనాశనుడై ఉన్నాడు న్యాయమును తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించియున్నాడు యహోవ నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యుహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు వాడవు కావు కావునని నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు సీయోను వాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తపరాధన గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకును వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించున్నట్లు యహోవా నన్ను కర్ణించును మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలగజేయ బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కబడి ఉన్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకునిన దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు దరిద్రులు నిత్యము మరవబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు యహోవా లెమ్ము నరులు ప్రబలకపోదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక యహోవా వారిని భయపెట్టుము తాము నరమాత్రులమని జనులు తెలుసుకుందురుగాక